ananthapuram జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలోని గ్రంథాలయానికి megastar Chiranjeevi, young tiger N T R, అలాగే ప్రముఖ రాజకీయ నాయకులు దివంగత నేత పరిటాల రవీంద్ర, అలాగే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ ఆ రెగ్యులర్గా వచ్చి అక్కడ పుస్తకాలు చదువుతున్నట్లు రికార్డ్స్లో వాళ్ళ పేర్లు కనిపించడంతో ఒకసారిగా అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. ఏదైతే నిన్నటి రోజు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తన సొంత నియోజకవర్గంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ ఈ ప్రజా దర్బార్కి గ్రంథాలయానికి సంబంధించిన అధికారులు గ్రంథాలయం కొత్త బిల్డింగ్ కావాలని చెప్పి ప్రపోజల్ పెట్టారు. అయితే దానికి సంబంధించిన రికార్డులన్నీ కూడా ఆ తీసుకురమ్మని చెప్పేసి మంత్రి పయ్యావుల కేశవ్ ఆదేశించడంతో ఆ రికార్డులన్నీ కూడా మంత్రి పయ్యావుల కేశవ్ పరిశీలించడంతో ఆ పేర్లు ఎవరెవరు ఉన్నాయో ఆ పేర్లన్నీ కూడా బయటపడడంతో ఒకసారిగా ఆశ్చర్యానికి గురయ్యారు. ముఖ్యంగా అందులో ఆ మెగాస్టార్ చిరంజీవి, అలాగే జూనియర్ ఎన్టీఆర్, మాజీ మంత్రి దివంగత నేత పరిటాల రవీంద్ర, అలాగే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ పేర్లు కూడా కనిపించడంతో ఆశ్చర్యానికి గురయ్యారు. అయితే వీరంతా కూడా ఆ రోజు తన నియోజకవర్గానికి ఎలా వస్తున్నారంటే కూడా కొంచెం వ్యంగ్యంగా మాట్లాడారు. అయితే దీనికి సంబంధించి కూడా వెంటనే పోలీసు విచారణ చేపట్టాలని, అసలు గ్రంథాలయంలో ఏం జరుగుతుందని చెప్పేసి మంత్రి పయ్యావుల కేశవ్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దీని రికార్డ్స్లో ఇంతమంది ప్రముఖుల పేర్లు, చనిపోయిన చనిపోయిన వ్యక్తి పేర్లు రాసి రికార్డ్స్ బుక్స్ తీసుకెళ్తున్నారంటే కూడా గతం నుంచి ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా వెంటనే విచారణ చేపట్టాలని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పోలీసులకు కూడా ఆదేశించారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఆ ఉరవకొండ పోలీసులు గ్రంథాలయంలో ఉన్న ఆ పేర్లకు సంబంధించి కూడా విచారణ మొదలుపెట్టారు.
పేరు పడుతుంది.
కొంచెం వెనక్కి, కొంచెం.
మరి.
జరిగింది సార్.